దేవునికి మహిమ కలుగును గాక. మరి చూడండి, లేఖనాలు చూసుకుందామండి. దేవుడు మరి లాజరు చనిపోయిన 4 రోజులకి దేవుడు ఏం చేశాడంటే మరి ఆ సమాధిలో నుండి లాజరును బయటికి రమ్మన్నప్పుడు మరి లాజరు బయటకు వచ్చినట్లుగా మనం లేఖనాల్లో చూసుకుంటామండి. చూడండి, నీకు విశ్వాసం ఉంటే నీ జీవితంలో దేవుడు కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడండి. నువ్వు దేవుణ్ణి నిజంగా నమ్మితే నీ జీవితంలో కార్యం, అద్భుత కార్యం, ఆశ్చర్య కార్యములు దేవుడు చేస్తున్నాడండి. నువ్వు నమ్మిన వెడల దేవుడు ఏం చేస్తాడంటే సమస్త కార్యము చేయుట కొరకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఏ విధంగా నువ్వు ఆయన నమ్ముతున్నావు, ఏ విధంగా ఆయనను విశ్వసిస్తున్నావు? చూడండి, నీ నమ్మకాన్ని బట్టి దేవుడు ఏం చేస్తున్నాను అంటున్నాడు, అద్భుతం చేస్తాను అంటున్నాడు. నీ జీవితంలో కానీ నీ కుటుంబంలో కానీ ఆశ్చర్య కార్యములు జరుగుతాయి అంటున్నాడు అండి. మొట్టమొదటిగా మనం ఏం చేయాలంటే ఆయన నమ్మాలి. చూడండి, ఒక వ్యక్తిని నమ్మితే మనం ఎంత దూరమైనా కూడా ఆ వ్యక్తితో మనం ప్రయాణం చేస్తాం. కాబట్టి మరి దేవుణ్ణి మనం నిజముగా నమ్మితే దేవుడు ఎన్నో ఆశ్చర్య కార్యములు, అద్భుత కార్యములు చేస్తానని చెప్పేసి చెప్తున్నాడండి. మరి ఏ విధంగా